Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కాశ్మీరీ గేట్ కనిపిస్తుందా బిల్డింగ్? ఆ బిల్డింగ్ వచ్చేసి delhi మెయిన్ బస్ స్టాండ్ అనమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఇక్కడ 4:30కి బస్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను ఇప్పుడే ఆటో దిగిన. ఇక్కడ 4:30కి బస్సు volvobus అయితే ఉందన్నమాట. బస్సు వచ్చేసి city land travels Volvo bus manali కి. ప్రస్తుతానికైతే ఇంకా 15 minutes ఉంది బస్సు. వాళ్ళు ఇంకా కాల్ నాకేం రాలేదు, ఉన్నారా లేదా అని కూడా అడగలేదు. అండ్ ఆ బస్సు రాగానే స్టార్ట్ అయిపోతాం. ఇక్కడ బస్సు ఆగింది అక్కడెక్కడో, అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేను ఫోన్ చేసే వరకు వాడు ఫోన్ కూడా చేయలేదు, అదే హైలైట్. ఇంకా ఎట్లుంటుందో దాన్ని కథ. First experience bad experience. Okay, 5383 ఇదే బస్సు, సిటీ ల్యాండ్ ట్రావెల్స్. ఎట్లుంటుందో చూడాల. Semi sleeper. Okay, B7R ఇది. ఇది బస్సు కింద లగేజ్ పెట్టేసిన మొత్తం. ఏంది స్మెల్ వస్తుంది. మన సీట్ ఏమో ఇది, పర్లేదు, సో ఉంది వెహికల్. ఉన్నదంతా అడ్జస్ట్ అయిపోవాలి. 1200 తీసుకున్నాడు కదా బాబు B7R ఇచ్చి. అట్లీస్ట్ ఇదన్నా ఉందిలే, అడ్జస్ట్ అవ్వచ్చు నైట్ మొత్తం. ప్రస్తుతానికైతే చిన్న బస్సు, పొడుగుగా చూస్తే ఇట్లయితే ఉంది సిచ్యువేషన్. ప్రజెంట్ అయితే బస్సు ఏం ఫుల్గా లేదు. అండ్ ఇక్కడ అన్నిటికన్నా ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ పరద లేదు కదా, పరద లేనందుకు నాకు ప్లస్ పాయింట్ అయింది, వీడియో తీయడం ఈజీ అవుతుంది. మీకు అనిపిస్తుందా ఇదే బస్ అనమాట, సిటీ ల్యాండ్. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. పోను పోను ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయా, మంచిదా లాదా అనేది అయితే నేను క్లారిటీ ఇస్తా. ఇంకో వేరే వేరే కంపెనీలు చాలా ఉన్నాయి, కానీ ఇది ఒకటే 4:30కి బయలుదేరుతున్నాను కాబట్టి ఇది బుక్ చేసుకున్నా. ఎందుకు వెయిట్ చేయాలి, అన్నీ 5:30 6:30కి అట్లా ఉన్నాయి బస్సులు అయితే. ప్రస్తుతానికైతే సోఫార్ సో గుడ్, మంచి ఫ్రంట్ సీట్ దొరికింది, పరద లేదు, మంచి మంచి వీడియోలు అయితే తీయొచ్చు.
ఫైనల్లీ బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన కాశ్మీరీ గేట్ నుంచి ఎగ్జాక్ట్ 4 o'clock నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ముందర అయితే ట్రాఫిక్ ఉందని అయితే ఒక మాట తెలిసిందనమాట. ఎట్లుంటుంది అనేది చెక్ చేయాలి.
బస్ అయితే 4:30కు బయలుదేరింది, ఇంకా delhi లోనే ఉంది చూడండి. మొత్తం లగేజ్ ఫుల్ నింపి వేడేస్తున్నారు. అండ్ ప్రస్తుతానికి రాత్రి అయ్యేలాగా ఉంది బయటికి వెళ్ళే వరకు. ఉన్న బస్సు వచ్చేసి కసోల్కి వెళ్ళే రూటు. ఆ రూట్ కొంచెం అడ్వెంచరస్గా ఉంటుంది. ఆ కసోల్ అనేది మణికర్ణిక ఆ రూటు. ఇదేమో manali వెళ్ళేది, వెనకెళ్ళి కూడా కసోల్ వెళ్ళేది. కనిపిస్తుంది బస్సు. అన్ని భారత్ బెంజ్లు ఉన్నాయి, మధ్యలో ఓలో ఉంది. మలానా ట్రావెల్స్, ఇదేమో B7R Volvo అనమాట. ఇది మాన్యువల్ ఉంటుంది, సింగిల్ టైర్ ఉంటుంది వెనక మాన్యువల్. అండ్ బస్సు వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరిగింది టోటల్ 25 లక్షలు దాటింది. 25 లక్షలు దాటింది ఇది, మామూలుగా లేదుగా. ఏదో ప్రాబ్లం ఉంది, మెకానిక్ వచ్చి రిపేర్ చేస్తున్నాడు. ఏందనేది అయితే నాకు అర్థమవుతలేదు. వీళ్ళని అడిగితే 5-10 నిమిషాలు 10 నిమిషాలు వెళ్ళిపోదాం అంటున్నాడు. ఏమవుతుందని తెలియదు.
ఇక్కడే 6 అయిపోయింది. పొద్దున్న ఎప్పుడు వెళ్తుందో గ్యారంటీ లేదు. ఇట్లనే ఉంటాయి వీళ్ళ కథలు. జీపీఎస్ సెట్ చేస్తున్నా అంటున్నారు కానీ అది ఏదో చేస్తున్నారు. వైరింగ్ ప్రాబ్లం అయితే ఉంది. ఇంజిన్ వర్క్ అయితే బాగుంది, ఏసీ కూడా పనిచేస్తుంది. నాకు తెలిసి లైటింగ్ ఇష్యూ ఉండొచ్చు, ఏంటనేది తెలియదు. ఇంకా సెట్ అయిన తర్వాత స్టార్ట్ అయితే బాగుంటుంది. ఆల్రెడీ 2 గంటలు లేటు. పాప నాకు శాలరీ సరిగా వేయలేదని చెప్పేసి గొడవ చేస్తున్నాడు డ్రైవరు. మళ్ళీ పైసలు ఇవ్వగానే సెట్ అయిపోయింది. ఓదార్స్తున్నారు వాడిని. మొత్తానికే సెట్ అయ్యిండు. కానీ జీపీఎస్ పెడతారట, ఏం పెడతారో జీపీఎస్, ఇప్పుడైనా పెట్టాల్సిందే. ఫైనల్లీ బస్ అయితే రెడీ అయింది. టైం వచ్చేసి 6:30 అయింది. పోదాం పదండి. జీపీఎస్ సెట్ చేసిండంట. యాక్సిడెంట్ అని చెప్పేసి చాలా లేట్ అయిపోయింది, ట్రాఫిక్ జాము. 10 కిలోమీటర్ రావడానికి 2.5 గంటలు పట్టింది అనమాట ఇక్కడ రావడానికి. ఇది కొంచెం అవుట్స్కట్స్. లేట్ అయిందని తొక్కుతున్నాడు బండిని గట్టిగా, ఇట్లా ఇరుకుతున్నాడు చూడండి. ఇష్టం వచ్చినట్టు నడుపుతున్నాడు మనోడు. ఎవంత దెబ్బలు పడతాయి గట్టిగా పడతాయి అని నాకు అనిపిస్తుంది.
मेरा तो हमारे पे भी नहीं देता पैसे ये लोग। किसी के घर में किसी को प्रॉब्लम देते नहीं है।
ఫుల్ స్పీడ్లో క్రూజ్ చేస్తుండ అనమాట. ప్రజెంట్ అయితే 80 కొడుతున్నాడు నాన్ స్టాప్. 80 అయితే దాటట్లేదు, స్పీడ్ లాక్ ఉన్నట్లుంది. కనుక్కుందాం తర్వాత. ప్రస్తుతానికైతే ఇది NH 44. ముందు 6 లేన్ ఉండే 8 లేన్ చేసి అయినా కూడా ట్రాఫిక్ అట్లనే ఉంది. మొత్తానికైతే మంచిగా ఫ్రీగా వెళ్తుంది. కురుక్షేత్రలో మీకు ఐడియా ఉండే మహాభారతం యుద్ధం జరిగిన ప్లేస్లో కురుక్షేత్రలో ఫుడ్కి ఆపుతారంట. 9 అవుతుందంట వెళ్ళే వరకు. ఇక్కడ నుంచి 140 కిలోమీటర్స్ అయితే ఉంది. పొద్దున హర్యానా నుంచి మళ్ళీ ఢిల్లీలో వచ్చినాం కదా, ఇప్పుడు ఢిల్లీ నుంచి మళ్ళీ హర్యానా సైడ్ అయితే వెళ్తున్నాము. దీని తర్వాత మళ్ళీ పంజాబ్ వస్తుంది, పంజాబ్ తర్వాత హిమాచల్ ప్రదేశ్. ఇన్ని స్టేట్లు ఉన్నాయన్నమాట. ప్రజెంట్ హైవే దిగి కింది నుంచి అయితే వెళ్తుంది, ఎందుకంటే కమర్షియల్ వెహికల్స్ అన్నీ బార్డర్ దగ్గర కింది నుంచి అయితే వెళ్ళాలంట. వైట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ పైన నుంచి అయితే వెళ్తాయి. రైట్ సైడ్లో వెళ్తున్నాయి కదా, ఏమో కింది నుంచి వెళ్తారు. नीचे से जाना पड़ता,
बॉर्डर पूरा बंद किए है रोड में,
मतलब रोड के ऊपर वो लोग। हाँ,
जूते ले आओ, जूते पसंद आ रहे
क्लोज होता है। अच्छा, ये यहाँ किसान आंदोलन। ये और शंभू बॉर्डर।
हम भी तो 2000।
यहाँ से फिर पंजाब बॉर्डर के पास भी रहता है।
पंजाब।
బార్కెట్స్ అవి ఇవి సెట్ చేసుకొని పెట్టారు. ఎవరు ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు. గొడవ అయితే రెడీగా ఆపడానికి. చూడండి ఎట్లా ఆపుతున్నారు. ఫైనల్ ఎట్లా బార్డర్ దాటినాము. ఇక్కడనే అరగంట టైం వేస్ట్ మళ్ళీ.
బస్ అయితే ఓ అమ్మో ఎత్తేస్తున్నాడు,
हाँ जी। हेलो।
100 కొడుతున్నాడు, 80, 90, 100.
बढ़िया है। हाँ जी, बढ़िया है।
రోడ్ అయితే ఎక్కు తగ్గులు హెచ్చు తగ్గులు ఉన్నాయి.
बॉर्डर किया पार, बॉर्डर पार किया, अभी कितना जाम से।
బాగుంది కానీ రోడ్డు టైం కవర్ చేస్తాడు, తొక్కుతున్నాడు బండిని టైం కవర్ చేయడానికి.
हाँ, हो गया टाइम।
ఓ ఓ నాయన, ఓ మెల్లగా మెల్లగా బ్రేక్ ఘోరంగా, బ్రేకింగ్ కూడా ఘోరంగా ఉంది. ఇట్లా కాలు పెట్టకపోతే సెట్ కష్టమే. మెల్లగా రా బాబు, నేను డ్రైవింగ్ చూస్తే నాకు భయం అవుతుంది.
दिल्ली से आ रही है अभी तो, दिल्ली से निकली है, टाइम लगेगा, लेट है गाड़ी। ठीक है जी, कितने बजे का टाइम दिया आपको? ठीक नहीं।
అంటే వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. కింద పోయి ఆ జాకెట్లు అయితే తెచ్చుకోవాలి, లేకుంటే చాలా కష్టము. ప్రజెంట్ అయితే పానీపట్ దగ్గర అయితే ఉందన్నమాట. పానీపట్లో ఊర్లోకి వెళ్ళకుండా టోల్ గేట్ దగ్గర అయితే అందరిని పికప్ చేసుకుంటున్నారు. లైటింగ్ కోసం ముందరకు వచ్చిన బాగుంది కదా. అండ్ ప్రస్తుతానికైతే డ్రైవింగ్ అయితే బీభత్సంగా ఉంది. ఎట్లా ఆడుతున్నాడు అంటే ఇట్లా జంప్ జంప్ అవుతుంది, అటు ఇటు అటు ఇటు మొత్తం కట్లు కట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తమిళనాడు వాళ్ళే కేరళ వాళ్ళే అనుకున్నారు, దానికన్నా బీభత్సంగా ఉన్నారు manali వాళ్ళు అయితే, హిమాచల్ ప్రదేశ్ వాళ్ళు అయితే. చూద్దాం ఇంకా మార్నింగ్ కొండలు ఎట్లా నడుపుతాడు అనేది వీడియో రికార్డింగ్ సూపర్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇంకో 1 అవర్లో కురుక్షేత్ర దాటిన తర్వాత కర్నాల్ దగ్గరనో ఫుడ్కి ఆపుతారంట. ఆపినప్పుడు తిందాం, ఆకలి అవుతుంది ఘోరంగా. మధ్యాహ్నము సరిగా తినలే. అండ్ ప్రస్తుతానికి అక్కడ మంచిగా తిని మానేళ్ళకైతే వెళ్దాం. ప్రజెంట్ అయితే డ్రైవర్ అన్న మారిండు, ఈయన కొంచెం పర్లేదు. ఈయన చాలా బాగా స్మూత్గా మన హైదరాబాద్ సైడ్ ఎట్లా నడుపుతున్నారో అట్లా నడుపుతున్నాడు. ముందరైనా అయితే ఈ మూల నుంచి ఆ మూల, ఆ మూల నుంచి ఈ మూల, కట్ల మీద కట్లు, కడుపులో తిప్పింది దెబ్బకు. ఈయన మంచిగా, ఈయన కూడా 90-100 మెయింటైన్ చేసిన కానీ స్మూత్ డ్రైవింగ్ ఉంది, మంచిగా ఉంది. దానికైతే ఫుల్ రెడీ అయిపోయినా చలికి. అండ్ ప్రజెంట్ అయితే ఈ మొత్తం మన తెలుగు పాటలు పెడుతున్నాడు, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది మనకే, మళ్ళీ టాప్ రేట్ వస్తుంది, తొందరగా కట్ చేద్దాం. నాకైతే మనోళ్ళ దగ్గర కింద డెక్కీలోనే సామాన్ తీసి ఇప్పుడు పనికొస్తుంది అనమాట. చలి గట్టిగా ఉంది, ఫుడ్ అయితే వచ్చేసింది, మీకు చూపిస్తాను. పన్నీరు, ఈ ఆలుగడ్డది, ఇది కూడా కాలీఫ్లవర్ లాగా ఉంది, ఇది పప్పు దాల్ ఫ్రై. రైస్ చూడండి ఎంత తీసుకొచ్చిండో. అండ్ ఇదేమో మన ఆనియన్, ఇదేమో ఫుల్ ముంచి తీసినట్లున్నాడు బటర్లో. మన దగ్గర అయితే ఇట్లా అట్లా అట్లా బ్రష్తో పెడతారు. పాట స్టార్ట్ చేసింది, తిందాం ఇంకా. ప్రజెంట్ ఇప్పుడు వెదర్ వచ్చేసి 10 డిగ్రీలు అయితే ఉంది. 10 డిగ్రీలకే తట్టుకోలేకపోతున్నా. ఇంకా manali లో మార్నింగ్ టైం కాకుండా నైట్ టైం అయితే -1, 2 వరకు అన్నా వెళ్తుందంట, లేదన్నా అట్లీస్ట్ 2, 3 అన్నా ఉంటుందంట. అదైనా <laughs> ఎక్కువ మనకు. ప్రస్తుతానికైతే ఫుల్ ప్యాకప్. లోపలికి వెళ్ళి సీట్లో కూర్చొని హాయిగా మొత్తం కప్పుకొని పోను పోను వీడియోస్ తీసుకుంటూ పొద్దున ఘాట్ రోడ్లో బాగుంటుంది. ఆ వీడియో కూడా మిస్ అవ్వకండి, టోటల్ చూడండి వీడియో, మిస్ అవ్వకండి. ఎందుకంటే నేను హైలైట్స్ పెట్టాను మ్యాక్స్, అందుకే మొత్తం చూసి ఎంజాయ్ అయితే చేయండి. ఇంకా మనోడు డ్రైవింగ్ స్కిల్స్కి అయితే మామూలుగా లేవు, కట్లు కొడుతుండు, భలే కొడుతున్నాడు. మిగతాది పోను పోను మాట్లాడుకుందాము. ఆల్రెడీ పొగలు వస్తున్నాయి నోట్ల నుంచి. మొత్తం ఇంకా హ్యాట్ తల్ల మీద టోపీ కనపడద్దు ఇంకా ఇదే manali నుంచి రిటర్న్ అయ్యే వరకు. బయట ఎక్కువసేపు అయితే నిలబడలేకపోతున్నా, అందుకే లోపలికి వచ్చి కూర్చున్నా. ఇంకా లైనర్లు అవన్నీ లోపల ఉన్నాయి, తీసి రెడీ పెట్టుకోవాలి. ఒకవేళ రేపు నేను తట్టుకోలేకపోతే అదైతే రేపు బయటికి తీయాలన్నమాట. చాలా ఏళ్ళు అయింది నేను 2021లో ఎక్స్పీరియన్స్ చేసిన చలి, మళ్ళీ ఇప్పుడు ఎక్స్ట్రీమ్గా మళ్ళీ వెళ్తున్నా అనమాట. పోయింది అలవాటు అయితే పోయింది, మళ్ళీ తెచ్చుకోవాలి అలవాటు. మనోడు వదిలేసిరంట ముందర వెళ్ళే బస్సు వదిలేసినందుకు మనం ఇప్పుడు చేసింగ్ చేయాలి, అది మ్యాటర్. ఇప్పుడైతే చేసింగ్ స్టార్ట్, దాన్ని ఓవర్టేక్ చేసి ఆయన ఎక్కియాల. ఈ రైట్ సైడ్లో జామ్ కనిపిస్తుందా? ఆ జామ్ వచ్చేసి ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ నుంచి అయితే ఉంది. పోయే రూట్లో అయితే లేదు, ఇంకా పోయే రూట్లో కూడా జామ్ ఉందంటే ఇంకా దేవుడే కనిపిస్తాడు. భారీగా ఉంది. అంబాలా బైపాస్లో అయితే ఉన్నాము. నెక్స్ట్ Chandigarh. అటు సైడ్ ట్రాఫిక్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఇటు సైడ్ స్టార్ట్ అయింది. ఘోరంగా ఉంది ట్రాఫిక్. ఎప్పటికి రీచ్ అవుతామో ఏమో డౌటే. రేపు పొద్దున్న 10 అవుతుందో 11 అవుతుందో నాకు డౌటే. నైట్ 1:15 అయితే అయింది. Chandigarh కి అయితే రీచ్ అయింది. ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు. బస్సు అయితే చాలా లేట్ అంటే చాలా లేట్ వచ్చింది. గొడవలు గొడవలు అయిపోయినాయి గట్టిగా. చెప్పడం మర్చిపోయా, welcome to new state Punjab, next Himachal Pradesh. Good morning everyone. Full చలి అయితే ఘోరంగా ఉంది, నోట్ల నుంచి పొగలు పొగలు వస్తున్నాయి చూడండి. ప్రజెంట్ అయితే మా మండి క్రాస్ అయిపోయినాం. మండి క్రాస్ అయిన దగ్గర ఆపినా అనమాట టీ కోసము. టీ పడాల్సిందే, లేకుంటే కాని పని. కనిపిస్తుందా మీకు? కనిపించచ్చు, నాకు కూడా అంత ఐడియా లేదు, వణుకుతుంది చెయ్యి. ప్రజెంట్ అయితే ఆపోజిట్లో బస్సులు చూపెడుతుంది మీకు. ఇది ఓలోనే, అది ఓలోనే, అది ఓలో కొత్తది 9600, అది కూడా 9600. ఇట్లా అన్నీ ఓలో బస్సులు అయితే ఉన్నాయి. ఓవరాల్గా అయితే గంట లేట్ అయితే వెహికల్ నడుస్తుంది. నా చేయి వణుకుతుంది ఫుల్ చలికి, అదే హైలైట్. ఓ టీ పడాలి, టీ చేద్దాము లోపలికి. ఇక్కడ ఆపిన చోట చాయ్ అయితే తాగిన 40 రూపాయలు ఒక్క టీ. 40 రూపాయలు అంటే పెద్ద కప్పులో ఇస్తాడేమో అనుకున్నా, కానీ చిన్నది ఎట్లా అంటే చిన్న ఈ కప్పులో ఇచ్చిండు. 40 రూపాయలు ఏందరా బాబు. కొన్ని చోట్ల అయితే 50 రూపాయలు అట్ట manali లో. ఏమవుతుందో ఏమో. ఇట్లా ఇట్లా ఖాళీ చేసి పడేస్తాడు పర్సనే. భయం అవుతుంది ఇక్కడ తిరగాలన్నా కూడా. ప్రస్తుతానికైతే బస్సులో వెళ్ళి కూర్చుందాం. ఈ బయట చలి ఘోరంగా ఉంది. మంచిగా నాకు ఇట్లా ఆడుకోవాలంటే చాలా ఇష్టం అట్లా.
ఈ రూట్లో ఇది ఇంకా B7R single axle బండే. దీన్నే ఈ రేంజ్లో తిప్పుతున్నారంటే డబుల్ యాక్సెల్, మల్టీ యాక్సెల్ బస్సులు ఎట్లా ఏ లెవెల్లో తిప్పుతారో. చాలా టైట్గా ఉంది ఈ రోడ్డు. ఇది ఆల్టర్నేట్ రోడ్ అనమాట. ఇది గాన పాత రోడ్ కానీ రెడీ అయితే ఈ రోడ్ మళ్ళీ వాడరు, నేషనల్ హైవేనే వాడతారు అనమాట. ప్రస్తుతానికైతే బార్కెట్స్ లేవు, ఏం లేవు. ఆ లైన్ ఒకటే ఉంది రైట్ సైడ్లో, దాన్ని చూసుకుంటూ వెళ్ళాలి. కొన్ని చోట్ల అయితే మొత్తం ఆ లైన్ కూడా ల్యాండ్ స్లైడ్ అయిపోయింది చూడండి. ఈ ఎడ్జ్ చూడండి, కొంచెం తేడా అయినా కిందికే డైరెక్ట్ నీళ్ళలో పోయి పడతాం. ఇలా చుట్టూ తిరిగి మళ్ళీ హైవేకి అయితే కనెక్ట్ అయినాం. ఆ మధ్యలో కొంచెం అండర్ కన్స్ట్రక్షన్ అంటే మొన్న పడిన వరదలకి దెబ్బతిన్నాం మొత్తము. అది కానీ కంప్లీట్ అయితే మళ్ళీ ఆ రోడ్ అట్లా కనెక్ట్ చేయొచ్చు ఆ డ్యామ్ నుంచి. మళ్ళీ 4 లైన్ వచ్చింది కదా, గిరగిర పడేస్తాడు అంతే. ఈ రోడ్ ఇక్కడ మళ్ళీ చిన్నగా అయిపోయింది. డైరెక్ట్ ఇక్కడ ఉన్న 2 టనల్స్లో అయితే రోడ్ వెళ్తుంది. ముందర కనిపిస్తుంది అండర్ కన్స్ట్రక్షన్ టనల్. అది కానీ కంప్లీట్ అయితే ఫాస్ట్గా అటు సైడ్ వెళ్ళిపోవచ్చు. నేను నైట్ పడుకున్నప్పుడు చాలా టనల్స్ అయితే కంప్లీట్ అయిన టనల్స్ పోయినాయి. ఇది మార్నింగ్ టైం రిటర్న్లో కవర్ చేస్తాను ఆ మార్నింగ్ అన్నీ. ఈ అండర్ పెండింగ్ ఉన్న టనల్స్ ఇవన్నీ. ఆ మూలకి ఈజీకి వెళ్ళిపోవచ్చు. ఈ పాత రోడ్ తిరుక్కుంటా తిరుక్కుంటా చిన్న రోడ్, రివర్ పక్కన నుంచి తిరుక్కుంటా తిరుక్కుంటా ల్యాండ్ స్లైడ్ ఏరియాస్ నుంచి వెళ్ళాలి.
మళ్ళీ మంచి స్ట్రెచ్ అయితే వచ్చింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ టనల్ ఓపెన్ కాలేదు కానీ రైట్ సైడ్ అయితే ఓపెన్ అయింది. ఇట్లా మధ్యలో మధ్యలో కంప్లీట్ అయినవన్నీ ఓపెన్ చేసి పెడుతున్నారు అన్నమాట కనెక్టివిటీ కోసం. కొంచెం ఫాగి ఫాగి ఉంది అర్థం, కానీ ఈ కుల్లు దగ్గరనే మనకు స్నో అయితే క్యాప్చర్ అయింది ఈసారి. ఇంకా 40 కిలోమీటర్స్ manali కి. manali పోయే దారిలో కనిపిస్తుందేమో ఇంకా స్నో. ఫ్లడ్స్కి మొత్తం కొట్టుకుపోయిన రోడ్ అది, ఇంకా దానిపైన వర్క్ చేస్తూనే ఉన్నారు, కంప్లీట్ కాలేదు.
गर्म पानी में नहाने के लिए आए
क्या चार्ज लगता है क्या इसका कुछ?
हैं।
चार्ज है कुछ?
ఫైనల్లీ manali కి అయితే రీచ్ అయినా. ఇక్కడ నుంచి హోటల్కి అయితే వెళ్ళాలి. అండ్ ప్రెసెంట్ అయితే manali లో ఫుల్ స్నో ఉంది, నోట్లోంచి పొగలు వస్తూనే ఉన్నాయి గట్టిగా. వెదర్ కూడా నాకు తెలిసి 5 degrees 4 degrees ఉండొచ్చు ఈ టైంలో. ప్రెసెంట్ అయితే ట్యాక్సీ ఏదైనా మాట్లాడుకొని హోటల్కి అయితే వెళ్దాం. ఉంది కదా, సూపర్ ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి నరేంది హాస్టల్. మన వాళ్ళు ఇక్కడ లేరంట, ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నారంట. అక్కడికి నడుచుకుంటూ అయితే వెళ్తున్నా ప్రెసెంట్ అయితే. ఇటు చూడండి మంచు కొండలే సూపర్ ఉన్నాయి. కుంపదీసి ఇది యాపిల్ చెట్లు కావుగా భలే ఉన్నాయి, ఒక ఆకు కూడా లేకుండా ఉంది. నాకు తెలిసి సమ్మర్లో ఇది మొత్తం గ్రీనరీ అయిపోతుంది. ప్రెసెంట్ అయితే 1.2 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. అక్కడ నడుచుకుంటూ అయితే వెళ్దాం, ట్రెక్ చేసుకుంటా. రోడ్ మీద వెళ్తే 8 కిలోమీటర్లు ఏమో ఉంది. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొంచెం ట్రెక్కింగ్ కూడా చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళిపోదాం. చిన్న రోడ్లో ఈ కార్లను ఎట్లా పార్క్ చేస్తున్నారో ఎట్లా పెడుతున్నారో వీళ్ళకే తెలియాలి, అలవాటు అంతే. ఇంకా ఇదైతే గ్రాండ్ ఐటెం తెచ్చి పెట్టిండు పెద్ద మనిషి. ఇక్కడైతే నేను ఒక్కనే ఉన్నా, ఫుల్ ఆయాసం వస్తుంది ఈ చలికి, ఇంకా ఎక్కువ వస్తుందా. ఇక్కడ పైన చూడండి ఐస్ ఉంది. ఒక మెల్లగా నడుచుకుంటే వాళ్ళ గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. పొద్దున్న పొద్దున్న ఎవరి మొహం చూసినా అడ్వెంచర్ అయితే ఘోరంగా చేస్తాను.
ఈ వేడికి యాక్చువల్గా ఇంత నడిస్తే చెమటలు ఫుల్ వచ్చేస్తాయి. ఈ చలికి చెమట కూడా వస్తుంది అట్లా, ఈ చలికి చెమట కూడా వస్తలేదు, అదే హైలైట్.
ఓకే, నా పొద్దున నరేన్ వాళ్ళ హోటల్స్లో అయితే వచ్చి ఉన్నా, ఫుల్ టైర్డ్గా ఉండే. ఇంకా మొత్తం సాయంత్రం కోమలాకి అయితే వెళ్ళిపోయినా, ఇంకా ఫుల్ నిద్రపోయినా. ఇప్పుడే లేచిన అనమాట. పొద్దున రాగానే బ్రేక్ఫాస్ట్ చేసి పడుకున్నాను అనమాట. అండ్ ప్రజెంట్ అయితే చికెన్ వండుకుంటున్నాము, అది కూడా మన తెలుగు స్టైల్లో. ఇక్కడ రైస్ కూడా మన తెలుగు రైసే ఉంది తినడానికి. అవన్నీ వండుకొని తిని రేపు ఎక్స్ప్లోరేషన్ అయితే స్టార్ట్.